Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో సూర్యగ్రహణాలు, చంద్రగ్రహణాలు. లాస్ట్ టైం వీడియోలో వచ్చేసి సూర్యగ్రహణాలు అనేవి ఈ 2024లో ఎప్పుడెప్పుడు వస్తాయి, ఏ డేట్స్ అనేవి షేర్ చేశాను. సో ఇప్పుడు వచ్చేసి చంద్రగ్రహణాలు అండి. అండ్ టోటల్గా ఈ ఇయర్లో వచ్చేసి 2 సూర్యగ్రహణాలు అలాగే 3 చంద్రగ్రహణాలు అయితే ఉన్నాయి. అండ్ వాటి డేట్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ do subscribe. And అలాగే ఈ ఇయర్ వచ్చేసి మార్చి 25 అనగా మండే వచ్చిందండి. అప్పుడైతే ఒక చంద్రగ్రహణం అనేది ఉంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి సెప్టెంబర్ 18న బుధవారం వచ్చేసింది. అప్పుడు కూడా ఒక చంద్రగ్రహణం అనేది ఉంది. అండ్ లాస్ట్ వచ్చేసి అక్టోబర్ 17న మరొక చంద్రగ్రహణం అనేది రాబోతుందన్నమాట. సో ఈ ఇయర్లో వచ్చేసి 3 చంద్రగ్రహణాలు అయితే వచ్చాయి. నార్మల్గా ఇయర్కి వచ్చేసి 2 చంద్రగ్రహణాలు, 2 సూర్యగ్రహణాలు వస్తాయి. ఒక్కొక్కసారి వచ్చేసి ఎక్స్ట్రా కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ ఇయర్లో చంద్రగ్రహణాలు వచ్చేసి 3 ఉన్నాయి. లాస్ట్ మన వీడియోలో సూర్యగ్రహణాలు డేట్స్ చెప్పాను. అండ్ ఇంకొకసారి వాటి గురించి కూడా షేర్ చేస్తాను. సూర్యగ్రహణాలు వచ్చేసి ఏప్రిల్ 8వ తారీఖు ఒకటి ఉంది, అక్టోబర్ 2వ తారీఖు అయితే ఒకటి ఉందండి. సూర్యగ్రహణాలు 2, చంద్రగ్రహణాలు 3 అయితే వచ్చాయి. అండ్ ఈ ఇయర్ ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ ఏమంటే చంద్రగ్రహణాలు కానీ సూర్యగ్రహణాలు కానీ మన వైపు అయితే ఉండే అవకాశమే లేదు, పాక్షికంగా ఉంటుంది తప్ప. పైగా వాటి కిరణాలు అనేవి ఏ మాత్రం కూడా మన భారతదేశంలో అయితే టోటల్గా ఉండవు. సో అవన్నీ కూడా Europe countries and Africa, Australia, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, పసిఫిక్ మహాసముద్రం అటు సైడ్ మాత్రమే ఉంది. మన వైపు ఎలాంటి జాగ్రత్తలు కానీ ఎలాంటి సిమ్టమ్స్ అంటే మనం ముందు నుంచి తీసుకోవాల్సినవి ఉన్నవి, లేకపోతే గరిక తెచ్చుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదా. ఇవైతే ఏమీ అవసరం లేదు. దాదాపు ఇవన్నీ కూడా మన వైపు ఉండవు. ఈ ఇయర్లో ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు మాత్రం ఎక్కువగా టెన్షన్ పడాల్సిన పని లేదు. పడుకోవాలా, లేవాలా, కూర్చోవాలా అనేసి ఇవన్నీ ఇబ్బందులు అయితే లేవన్నమాట. సో ఇటు సైడ్ అయితే దాదాపుగా ఉండదు అని మాత్రమే చెప్తున్నారు. అండ్ పర్టికులర్గా ఏ డేట్ అయితే నేను మెన్షన్ చేస్తున్నానో ఇంకోసారి చెప్తున్నాను. చంద్రగ్రహణాలు వచ్చేసి 3, అవి వచ్చేసి మార్చి 25 అండ్ అలాగే సెప్టెంబర్ 18, అక్టోబర్ 17. సూర్యగ్రహణాలు వచ్చేసి 2, ఏప్రిల్ 8, అక్టోబర్ 2. సో సూర్యగ్రహణాలు ఇలాంటివి ఏమంటే జస్ట్ అమావాస్యగా ఏదైనా మంచి పనులు అవి చేసేటప్పుడు ఆ డేట్స్ మాత్రము చేయకుండా ఉంటారు అంతే. ఇంకా అదర్వైజ్ ప్రెగ్నెన్సీ లేడీస్కి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. అండ్ ఈ ప్రెగ్నెన్సీ లేడీస్ కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి అవి ఇవి అని అనుకుంటే ఓన్లీ మనకు ఆ గ్రహణాలు మన వైపు ఉంటాయా, ఉంటే ఏ టైము ఏంటి అనేది తెలుసుకొని పర్టికులర్గా ఆ టైంలో జాగ్రత్తలు అనేవి తీసుకుంటారు. ఈ ఇయర్ మాత్రం ఏ గ్రహణం కూడా లేదు కాబట్టి మనం అసలు వాటి గురించి ఆలోచించాల్సిన పనే లేదు. జస్ట్ మీరు ఏదైనా బయటకు వెళ్ళాల్సి ఉన్నా, ఏ పని చేసుకోవాలన్నా నార్మల్ డేస్లో మీరు ఎలా ఉంటారో అలానే ఉండొచ్చు. అండ్ దీని గురించి పర్టికులర్ ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పుడైతే ఆ డేట్ అనేది వస్తుందో అప్పుడు ఆ టైమింగ్ అనేది కూడా మెన్షన్ చేయొచ్చు. కాకపోతే మన వైపే లేదు కాబట్టి అది కూడా అనవసరం అనేసి నేను డేట్ అనేది మెన్షన్ చేయట్లేదు.
పర్టికులర్గా మనకేమన్నా ఉంది, మనము జాగ్రత్తలు తీసుకోవాలి అని అంటే డేటింగ్ టైమింగ్స్ అనేవి పెట్టుకుంటే సరిపోతుంది. అదే టైమింగ్స్ అనేవి ఈ టైం ఈ టైం అనేసి. సో అవేమీ అవసరం లేదు కాబట్టి నేను షేర్ చేస్తున్నాను. అండ్ పోయిన సంవత్సరం అయితే ఇలాగ చంద్రగ్రహణాలు వీటికి సంబంధించి ఇలా వీడియోస్కి సంబంధించి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ చేసినప్పుడు చాలామంది కొంచెం టెన్షన్ పడిన వాళ్ళు కానీ ప్రయాణాలు చేయొచ్చా అని చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే మనకు స్పెషల్గా కూడా మనము జాగ్రత్తలు అనేవి చాలా తక్కువ అండి. అంటే కొన్ని అన్నీ నమ్మేవాళ్ళు నమ్ముతారు కానీ నార్మల్గా ఇది చేయొచ్చు అది చేయకూడదని ఏమి ఉండదు. జస్ట్ ఆ టైంలో పర్టికులర్ ఆ టైంలో బయటికి రాకపోతే బాగానే ఉంటుంది. అదర్వైజ్ మీరు పడుకోవడం కానీ ఏదన్నా పని చేసుకోవడం కానీ అంత నార్మల్గానే ఉంటుంది. బయట ఆ కిరణాలకు మాత్రం ఎక్స్పోజ్ అవ్వకుండా ఉంటే బాగుంటుందని చాలామంది ఇవైతే తెలుసుకుంటున్నారు. కానీ ప్రతిదీ కూడా అంటే ఇది కట్ చేయొచ్చా, తీయొచ్చా, ఇది చేయొచ్చా, లేకపోతే నేను గబుక్కున బయటకు వచ్చాను ఏమన్నా ప్రాబ్లం అవుతుందని టెన్షన్ పడిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. గ్రహణాలు అనేది తెలుసుకోవడానికి ఆ కిరణాలు అనేవి మంచివి కావు, దాని ద్వారా కడుపులో ఉన్న బిడ్డకి అంగవైకల్యం వస్తుంది అనేసి అంటూ ఉంటారు. బట్ అంతేకాని ఇది చేయొచ్చా అది చేయొచ్చా, లేకపోతే స్నానం చేయొచ్చా, లేకపోతే ఏదైనా కూరగాయలు కట్ చేసుకోవడం చేయొచ్చా, స్లీపింగ్ చేయకూడదా, ఒకవేళ నిద్ర వచ్చినా పడుకోకూడదా, ఏమీ తినకూడదని ఇవైతే చాలా రిస్ట్రిక్షన్స్ అనేవి ఉంటున్నాయి. దాదాపు అయితే ఇప్పుడు ఎవ్వరు ఇవి ఫాలో అవ్వట్లేదు. జస్ట్ ఏ డేట్నా ఉంది, ఏ టైంలో ఉంది, ఆ టైంలో బయటకు వెళ్ళకుండా కొంచెం లోపల ఉంటే మంచిది. అంతేకాని ఏం అసలు మీరు మనసులో పెట్టుకోవద్దు నేను ఇది చేశాను. ఎందుకంటే ఆ గ్రహణాలు టైమింగ్స్ అయిపోయిన తర్వాత కూడా నేను గబుక్కున ఇది చేశాను అది చేశాను, కూరగాయలు తరిగాను, లేదంటే ఇల్లు శుభ్రం చేసుకున్నాను, లేదంటే నేను హాస్పిటల్కి వెళ్ళి వస్తున్నాను అన్నట్లుగా మీరు చాలామంది కమెంట్స్ అయితే పెట్టున్నారు వాళ్ళు. ఎందుకంటే అది అయిపోయిన తర్వాత కూడా ఆ టెన్షన్ అనేది ఎక్కువైపోయింది, ఏమన్నా అవుతుందేమో బేబీకి ఏమన్నా అవుతుందేమో అనేసి. సో అలాంటిది ఏమీ ఉండదండి. మీరు మెయిన్గా ఏమిటంటే వీటికంటే కూడా మీరు పడే ఆ టెన్షన్ వల్లే బిడ్డకి కొంచెం ప్రాబ్లమాటిక్ అయ్యే అవకాశం ఉంది. ఎక్కువ టెన్షన్ పడేస్తూ ఉంటారు, అంతైతే అవసరం లేదు. బీపీ అనేది ఎక్కువ అయిపోతా తక్కువైపోతూ ఉంటుంది కాబట్టి టెన్షన్ అనేది తీసుకోకండి. ఇయర్లో అసలు ఎలాంటి చంద్రగ్రహణాలు సూర్యగ్రహణాలు అనేవి లేవు. జస్ట్ డేట్స్ మాత్రమే మీకు మెన్షన్ చేస్తున్నాను. టైమింగ్స్ అనేవి కూడా చెప్పదలుచుకోవట్లేదు, ఎందుకంటే ఇటు సైడ్ లేదు కాబట్టి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఆ కిరణాలు పడతాయి అని అన్నప్పుడు బయటికి రాకూడదు, ఆ కిరణాల వైపు మన కళ్ళతో జస్ట్ చూసే ప్రయత్నం చేయకూడదు అని అంటారే తప్ప ఇంకా మిగిలినవి ఏమీ లేవు. మీకు నచ్చిన పని మీరు ఇంట్లో ఉండి చేసుకోవచ్చు. పర్టికులర్గా ఇది చేయొద్దు అది చేయొద్దు, ఆకలి వేసినా తినకూడదు, ఇవన్నీ అయితే లేవండి. And thank you for watching this video.